ప్రైజ్ లాంటి ప్రభు పేరిట అందరికీ వందనాలు దేవుని ఆరాధనలో భాగంగా నూతన గీతంతో దేవుని మాయం నన్ను ముట్టి నా దేవా నన్ను బాగు చేసి నా దేవా నన్ను ముట్టి నా దేవా నన్ను బాగు చేసి నా దేవా నీకే స్తోత్రమయ్యా నీకే స్తోత్రమయ్యా నీకే స్థుతులు దేవా నీకే స్థుతులు దేవా నన్ను ముట్టి నా దేవా నన్ను బాగు చేసిన దేవా నన్ను ముట్టి నా దేవా నన్ను బాగు చేసిన దేవా నీకే స్తోత్రమయ్య నీకే స్థుతులు దేవా నీకే స్తోత్రమయ్య నీకే స్థుతులు దేవా పరిశుద్ధుడా స్తోత్రమయ పరమాత్ముడా పరిశుద్ధుడ పరిశుద్ధుడా స్తోత్రమయ పరమాత్ముడా స్తోత్రమయ అల్లేలుయల్లేయ దేవా హల్లేలుయల్లేయ హల్లేలుయ దేవానికి హల్లేలుయ నన్ను ముట్టిన నా దేవా నన్ను బాగు చేసిన దేవా నన్ను ముట్టిన నా దీవ నన్ను బాగు చేసిన దేవా నీకే స్తోత్రమయ్యా నీకే స్థుతులు దేవా నీకే స్తోత్రమయ్యా నీకే స్తోత్రమయ్యా నీకే స్థుతులు దేవా సృష్టికర్తవైన దేవ నీ నామము మాకు ఆధారము సృష్టికర్తవైన దేవ నీ నామము మాకు ఆధారము జనులందరూ కలసి నిన్ను స్తుంచెదరు దేవా భూరాజులందరూ కలసి నిన్ను మహిమపరచెదరు దేవా జనులందరూ కలసి నిన్ను స్తుంచెదరు దేవ భూరాజులందరూ కలసి నిన్ను మహిమపరచెదరు దేవా సృష్టికర్తవైన దేవా నీ నామము మాకు ఆధారము సృష్టికర్తవైన దేవా నీ నామము మాకు ఆధారము పరిశుద్ధ దూతలతో కలసి నిన్ను స్థుతించదము దేవ పరిశుద్ధ దే దూతలు కలసి నిన్ను స్థుతించెదరు దేవా సితార తంబురతోన నిన్ను స్తుంచెదరు దేవ సితార తంబురతోన నిన్ను స్తుంచెదరు దేవ వేణుగానముతోన నేను స్తుయించెదరు దేవా వేణు నేను స్తుంచెదరు దేవ వేణుగానముతోన నిన్ను స్తుంచెదరు దేవా సృష్టి కట్టబైన దేవ నీ నామము మాకు ఆదరము సృష్టికర్తవైన దేవా నీ నామము మాకు ఆదరము జనులందరు కలసి నిను స్తుతించదరు దేవ ఊరాజులందరు కలసి నిను మహిమ పరచెదరు దేవ జనులందరు కలసి నిను స్తుతించదరు దేవ ఊరాజులందరు కలసి నిను మహిమ పరచెదరు దేవ సృష్టికర్తవైన దేవా

నీ దేవా బలహీనుడను దేవా ఏ బలము లేని దేవా నీ బలము కొరకు వేచి నీ బలము కొరకు వేచి నీ బలము కొరకు ప్రార్థన చేసి నీ బలము కొరకు ప్రార్థనే చేసి తిని బలహీనుడను దేవా ఏ బలము లేని దేవా మోషేకు తోడైనట్లు నాకు తోడు ఉండవా ఇస్రాయేళ్ల పక్షమున్నట్లు నా పక్షముండవా మోషేకు తోడైనట్లు నాకు తోడు ఉండవా బలహీనుడనుదే దేవా నీ బలములేని దేవా నీ బలములేని దేవా నీ బలము కొరకు వేచియుంటినయ్యా నీ బలము కొరకు వేచియుంటినయ్యాండి ప్రభుత్వ ఈరోజు మందిరం నూతన గీతంతో ప్రభుని మహింపరుచుకుందాం ఏసునామము సునామము జయమూ జయము ఏ రక్తము జయము జయము ఏ సునామము జయమూ జయము ఏ రక్తము జయము జయము నమ్మదగినదీ నామము నమ్మిన రక్షణ ఇచ్చే నామము నమ్మదగినదీ నామము నమ్మిన నిచ్చే నామము పాపములు కడిగే రక్తం దేవుని స్వరక్తమిది పాపములు కడిగే రక్త దేవుని స్వరక్తమిది ఏనామము జయము జయము ఏసు రక్తము జయము జయము ఏసునామము జయము జయము యేసు రక్తము జయము జయము నమ్మదగినది నామము నమ్మిన రక్షణ నిచ్చే నామము నమ్మదగినది నామము నమ్మిన రక్షణ నిచ్చే నామము అన్ని నామముల కన్నా పైన ఉన్న నామము ఈ నామము అన్ని నామముల క పైన ఉన్న నామము ఈ నామము ఏ నామై నను ఈ నామము కృందనే ఏ ఈ నామము క్రిందనే ఏమి అడిగను ఇచే నామము ఈ నామము ఈనామమున ఏమి అడిగను ఇచేటి నామము ఈ ఈనామము ఏసునామము జయము జయము ఏసు రక్తము జయము జయము నామము జయము జయము ఏసు రక్తము జయము జయము పాపములు కడిగే రక్తం పరిశుద్ధమైనది రక్తం పాపములు అడిగే రక్తం పరిశుద్ధమైనది రక్తం దేవాది దేవుని స్వరక్తము శిలువులో కార్చినది రక్తము దేవాది దేవుని స్వరక్తము శిలువలో కార్చినది రక్తము పరమాత్మునిది రక్తము వెలకట్టలేనిది రక్తము పరమాత్మునిది రక్తము వెరకట్టలేనిది ఈ రక్తము ఏసునామము జయము జయము ఏసు రక్తము జయము జయము ఏసునామము జయము జయము ఏసు రక్తము జయము జయము నమ్మదగినది ఈ నామము నమ్మిన రక్షణ నిచ్చే నామము నమ్మదగినది ఈ నామము నమ్మిన రక్షణ నిచ్చే నామము